ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, జూలై మాసంలో వృషభ రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండిపోతుంది? అనుకూలంగా ఉంటుందా, ప్రతికూలంగా ఉంటుందా? ఎలాంటి జాగ్రత్తలు పరిహారం తీసుకోవడం ద్వారా వీళ్ళ పరిస్థితి బాగుంటుంది అంటారు?
వృషభ రాశి వారికి అయితే జూలై మాసం, ఆషాఢ మాసం పట్టిందల్లా బంగారమే. హండ్రెడ్ పర్సెంట్ ఏ ప్రయత్నం చేసినా కూడా మూడు పూలు ఆరు కాయల వీళ్ళ జీవితం అనేది సాగుతుంది. సంతోషకరమైనటువంటి శుభవార్తలు వినడం కానీ, అంటే వార్తలు అంటే ఎక్కడికైనా పెళ్లి చూపులకి వెళ్ళారనుకుందాం, సంబంధాలు ఆల్రెడీ చాలా సంవత్సరాల నుంచి ప్రయత్నం చేసి కుదరక తిరిగి తిరిగి వేజారిపోయి విసిగిపోయి ఉన్నటువంటి వాళ్ళకి తీపి కబురు అంటే ఈ ఆషాఢ మాసంలో ఆ పెళ్లి సంబంధాలు చూసొచ్చిన సంబంధాల్లోనే ఖాయమయ్యే అవకాశం కూడా ఉంది. అంటే ఆ విధంగా ప్రతిదీ కూడా ఏ విషయమైనా కూడా వీళ్లకు అన్ని అనుకూలమైనటువంటి వాతావరణం కనపడుతుంది. ఏదో ఏ పనిపైనైనా సరే ప్రయాణాలు సాగించారనుకోండి, ఆ ప్రయాణాలు పోయినటువంటి పనులు సక్సెస్ అవుతాయి. ఇదే కాకుండా వీళ్లకు గృహయోగం ఉంది, వాహన యోగం ఉంది, అలాగే వివాహ యోగం ఉంది. వివాహ యోగం అంటే శ్రావణం, ఈ ఆషాఢ మాసంలో వివాహ యోగం అనేది ఉండదు. అంటే వివాహం అంటే కళ్యాణం జరగదు, కాకపోతే
ఎవరో ఒకరు దొరకడము, వాళ్ళకి ఓకే.
సంబంధాలు కుదరడం కానీ, ఖాయం కావడం కానీ, మాట్లాడుకోవడం కానీ, ఇంకా కూడా చెప్పాలంటే మొడం వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు నిశ్చయ తాంబూలాలు పుచ్చుకోవడం కానీ, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా కొనసాగే అవకాశం ఉంది. ప్రతి విషయంలో కూడా, ప్రతి రంగాల్లో కూడా ఈ ఈ వృషభ రాశి వారికి తిరుగులేదు, అన్నింటా విజయమే. ఎవరెవరి స్థాయిని బట్టి, ఎవరెవరి స్తోమతను బట్టి వాళ్ళు అనుకున్న పని ప్రతిదీ కూడా, ప్రయత్నించిన ప్రతి పని కూడా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. కోర్టు వ్యవహారాల నుంచి అంటే దీర్ఘకాలికంగా కోర్టు వ్యవహారాల వల్ల నష్టపోయిన వాళ్ళు, సఫర్ అవుతున్నటువంటి వాళ్ళు, దాన్ని వాళ్ళని పట్టి పీడిస్తున్నటువంటి ఆ సమస్యలన్నీ కూడా ఈ నెలలో కొట్టేసే అవకాశం కూడా ఉంది. అంటే ఆ కోర్టు వ్యవహారాలన్నీ కూడా సమస్య పోయే అవకాశం ఉంది. ఇంకా చెప్పాలంటే శత్రువులే మిత్రులై వీళ్లకు సహాయ సహకారాలు అందించేంత అనుకూలమైన మాసం.
సో కొత్త పరిచయాలు ఏమన్నా వీళ్ళకి జరిగితే కనుక వాళ్ళతో ఎలా ఉండాలి గురుగారు, ఎలా మసులుకోవాలంటారు?
వీళ్లకు నూతన పరిచయాలు కూడా కలిసే వస్తాయి. కాకపోతే ఎవరితో ఏం చేయాలి, ఏది చేయాలి, ఏది చేయకూడదు అన్నది మనం మనం ఇప్పుడు ప్ర ప్రతి రాశికి కూడా తెలియచేస్తూ వద్దాం. అందులో వృషభ రాశి వాళ్ళకి వచ్చేటప్పటికీ ధనుసు రాశి వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. అంటే వీళ్ళతో కలిసి ఏదన్నా ఫ్రెండ్షిప్ చేయడం కానీ, లేదంటే బిజినెస్ పార్ట్నర్షిప్ చేయడం కానీ, లేదంటే దొరికింది సంబంధం అని చెప్పేసి ధనుసు రాశి వాళ్ళని చేసుకున్నా నష్టపోతారు, నష్టపోయే అవకాశమే ఉంది. అంటే ధనుసు రాశి వాళ్ళు ధనుసు రాశి వాళ్ళని చేసుకుంటే వీళ్లకు జీవితంలో కష్టాలన్నా అధికంగా ఉంటాయి, లేదంటే నష్టపోయే అవకాశం అన్నా అధికంగా ఉంటుంది. ఏకంగా చెప్తే విడిపోయే సమస్యలు కూడా ఉండే అవకాశం ఉంది. ఒక విధంగా కాకుండా అన్ని విధాలా కూడా వృషభ రాశి వాళ్ళు ధనుసు రాశి వాళ్లతో ఎటువంటి సత్సంబంధాలు పనికిరావు. వీలైనంత వరకు దూరంగా ఉండడం మంచిది. ఎందుకంటే వీళ్ళకు మంచిది, ఎవరికి? వృషభ రాశి వాళ్ళకి మంచిది. తర్వాత వృషభ రాశి వాళ్ళు మార్గశిర మాసం అనగా డిసెంబర్ నెలలో ఎప్పుడైనా సరే ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ నెలలో ముఖ్యమైన పనులు చేయరాదు. అంటే తెలుగు ప్రకారంగా మార్గశిర మాసంలో వ్యాపారాలు ప్రారంభం చేయడం కానీ, ఏదైనా వాహనాలు కొనడం కానీ, లేదంటే పెళ్ళిళ్ళు చేసుకోవడం కానీ, లేదా నిశ్చయితాంబూలాలు పుచ్చుకోవడం కానీ, ఇవన్నీ కూడా చేయకూడదు. అవి మధ్యలోని అర్ధాంతరంగా ఆగిపోయే సమస్యలు, లేదంటే నష్టపోయే అటువంటి సమస్య. ఇంకా చెప్పాలి అంటే మనం ఏదైనా సరే ఒక వ్యాపారం ప్రారంభం చేసాము మనము అంటే మామూలుగా సాధారణంగా అడుగుతుంటారు వాళ్ళు, ఇంత డీప్గా చెప్పరన్నమాట. ముహ ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి మార్గశిర మాసంలో కూడా పెడుతుంటారు. అయితే ఆ మార్గశిర మాసము వీళ్ళకు కలిసి వస్తుందా కలిసి రాదా అంటే కలిసి రాదు. ఆ నెలలో తెలిసి తెలియక, లేదంటే వాళ్ళు అడగకుండా కూడా వాళ్ళే స్వయంగా చేసుకుంటూ ఉంటారు. అలా చేసినట్టు అయితే దానివల్ల భారీ మూల్యం చెల్లించే అవకాశం ఉంది. ఇంకా చెప్పాలి అంటే కొంతమంది ఆ మాసం అనేది అర్థం కాక వ్యాపారం పెట్టాం, ఏదైనా సరే మనకు ఆకులో పెట్టాలి, ఆకులో పెడతావా బోకులో పెడతావా అన్నట్టుగా మనం ఏదైనా వెంటనే మనం వ్యాపారం ప్రారంభం చేయగానే మనకు కలిసి రావాలంటే ఎలా కలిసి వస్తుంది? కష్టే ఫలి, అంటే కష్టపడితే ఫలితం ఉంటుంది. ఓర్పు ఓర్పుగా ఓపికగా ఆ వ్యాపారాన్ని మనం చేద్దాము అని వాళ్ళు చేస్తూనే ఉంటారు, కానీ ఫలితం అయితే ఉండదు, కనిపించదు, శూన్యం. అప్పుడు అది నష్టమే కలుగుతుందన్నమాట. అందుకనేసి ఇంపార్టెంట్ పనులు మార్గశిర మాసంలో చేయకూడదు. తర్వాత ఈ వృషభ రాశి వాళ్ళు తిథులు లేకొచ్చేటప్పటికి పంచమి, దశమి, పౌర్ణమి. ఈ పంచమి, దశమి, పౌర్ణమి తిథులు అయితే అద్భుతమైనటువంటి తిరుగులేనటువంటి మంచి తిథులు అన్నమాట, అత్యంత శుభ తిథులు అన్నమాట ఇవి. కానీ వీళ్ళకు మాత్రం ఆపోజిట్ తిథులు. ఎవరికి? వృషభ రాశి వాళ్ళకి ఘాతు తిథులు, అశుభ తిథులు, నెగిటివ్ తిథులు అన్నమాట. అంటే ఇంపార్టెంట్ పనులు ఏవైనా సరే ఈ తిథులలో చేయకూడదు. అంటే మామూలుగా అందరికీ తెలిసిన విషయం ఏంటంటే పంచమి ప్రతి ఒక్కరికి మంచి తిథి, అందరికీ అవగాహన. తర్వాత దశమి అంటే అందరికీ తెలిసిన తిథే, చాలా మంచి తిథి అన్నది ఏ టు జెడ్ అందరికీ అర్థమయ్యేటువంటి విషయమే. పౌర్ణమి అంటావా ఇంకా బలమైనటువంటి తిథి, ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన తిథి ఏదన్నా ఉంది అంటే అది పౌర్ణమి. అలా అందరికీ అవగాహనే. కానీ అది అందరికీ క కలిసి వచ్చే తిథులైనా వృషభ రాశి వారికి మాత్రం కలిసి రావు, అష్ట కష్టాలను కలగచేసే తిథులు. కాబట్టి అందుకనేసి ఈ వృషభ రాశి వాళ్ళు ఈ మూడు తిథుల్లో ముఖ్యమైన పనులు చేయరాదు, కలిసి రావు. తదుపరి ఇంకా మిగతా విషయాలనేది ఇంకొక రాశిలో చెప్పుకుంటూ వస్తాం.
వీళ్ళు ఎవరన్నా విదేశాలు వెళ్ళాలంటే ఈ సమయం సరైనదా గురుగారు?
తిరుగులేదు. ఈ జూలై మాసంలో విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు ఈ నెలలోనే, ఏడో నెలలో ఆషాఢ మాసంలోనే టికెట్ బుక్ చేసుకొని వాళ్ళు ప్రయాణం బయలుదేరచ్చు. వెళ్ళినా కూడా అక్కడ పోయి వీళ్ళు ఈ మాసంలో బయలుదేరి వెళ్ళడం వల్ల అక్కడికి వెళ్ళినా కూడా కలిసే వస్తుంది, నష్టం అయితే ఉండదు, కలిసే వస్తుంది. ఇంకా దానికి తోడుగా మనం సాగించేది ఇందాక చెప్పాను కదా, ప్రతిదీ అందరికీ అవసరమైంది. ఏది? తిథి. మనము ఆషాఢ మాసంలో అలాగే పంచమి, దశమి, పౌర్ణమి రోజు ప్రయాణం చేయకుండా మిగతా రోజులు చేయొచ్చు. వీళ్ళకు అష్టమి నవమి కూడా కలిసే వస్తుంది. అంటే అష్టమి నవమి నెగిటివ్ తిథులు కదా అంటే నిజమే, కానీ వీళ్లకు పాజిటివ్ తిథులే. ఏదైనా సరే ఏ తిథి ఎవరికి కలిసి వస్తుంది, ఏ తిథి ఎవరికి కలిసి రాదు అనేది కూడా మనము అవగాహన చూడాలి.
గురుగారు చాలా వరకు మంచి ఫలితాలే ఉన్నాయి మనం చూసాం మీరు చెప్పిన దాన్ని బట్టి.
అవును,
అయినప్పటికీ ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి, లేదంటే చిక్కుల్లో పడతారంటే ఏం చెప్తారు వీళ్ళకి?
అంటే ఆషాఢ మాసంలో చిక్కుల్లో పడే అంత సమస్యలు అయితే లేవు. ఒకవేళ పడినా వెంటనే దాని నుంచి బయటపడతారు కూడాను.
బౌన్స్ బ్యాక్ ఎలా అవ్వాలో వీళ్ళకి తెలుసు అంటారు.
అదంతా ఒక మెరాకిల్, మాయలు ఇవన్నీ కూడా ప్రకృతి మాయ. ప్రకృతి మాయ అంటే మనకు మీకు ఒక మాట చెప్పాలంటే వీటన్నిటికీ మూలాధారమైంది గాలి. ఏమిటి? గాలి.
ఆ గాలి ఏంటంటే పాజిటివ్ లేదా నెగిటివ్. అది మనకి ఉత్తేజాన్ని కలగచేయడం, ఏమిటి ఉత్తేజాన్ని, నూతనమైనటువంటి జ్ఞానాన్ని పెంపొందించడం. రెండోది మన బాడీ లాంగ్వేజ్లో గ్లో తీసుకురావడం, పాజిటివ్. పాజిటివ్ అంటే ముచ్చుకో బాధగా దిగులుగా ఉన్నవాడు కూడా నవ్వుతూ చూసే వాళ్ళందరికీ కూడా శుభప్రదమైన వ్యక్తిగా కనపడతాడనమాట. అంటే అవతల వాళ్ళకి కూడా కష్టాల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ మనిషిని చూడగానే కాస్త మనోధైర్యం, సంతోషం కలిగే విధంగా ఉంటుంది. దానిని తను రైట్ పర్సన్ అంటారు ఇంగ్లీష్లో. ఏమంటారు అంటే ఆ పాజిటివ్ అనేది వాళ్ళల్లో డెవలప్మెంట్ చేస్తుంది. మెమరీస్ పవర్ అనేది ఏది చెయ్యాలి ఏది చేయకూడదని వాళ్ళ సిక్స్ సెన్స్ అంటారు. వాళ్ళకు ఒక అవగాహన అనేది ఆ గాలి ద్వారానే మెసేజ్ వచ్చేస్తుంటుంది. అంటే ఇప్పుడు సపోజ్ నువ్వు ఉన్నావు, నీతో నేను చెయ్యాలన్నా చేయకూడదా అనేది నాకు నేనే రిపీట్ చేసుకుంటాను, అంటే ఆలోచించుకుంటాను. ఓకే, నీలో డిఫరెన్స్ అయినా కనిపించింది అనుకో వద్దనుకుంటాను, లేదు పర్వాలేదు ఏమీ ఇబ్బంది లేదు చేయొచ్చు అన్నప్పుడు నా మనసు మన మనసు మనకి తెలియచేస్తూ ఉంటుంది. అప్పుడు నీతో కలిసి నేను పార్ట్నర్షిప్కైనా సరే దేనికైనా మూవ్ అవుతాను. అలా ఆ గాలి అనేది మనల్ని బాగు చేయడం, మనల్ని అధపాతాళానికి తొక్కేయడం, ఇవన్నీ కూడా ఆ గాలి ద్వారానే జరుగుతూ ఉంటాయి. అంటే మనలో థింకింగ్, ఆలోచన అనేది మారి మారిపోతూ ఉంటుంది. దాన్ని క్షణం చిత్తం క్షణం మాయం. ఎప్పుడు ఏం జరుగుతుంటుందో ఊహించలేరు చుట్టూ. అది ఏదైనా సరే మంచి మనకు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయనుకోండి, ఆ గాలి కూడా, పీల్చే గాలి కూడా అమృతం లాగా మారిపోతుంది, ఫిల్టర్ అయ్యి వస్తుంది. మనకు ఒక మాటలో చెప్పాలంటే మన చుట్టూ ఒక వంద మంది ఉన్నారనుకుందాం. అందులో ఒకడికి ఆయుష్ తీరింది, వాడి చుట్టూ వంద మంది ఉన్నారు. అక్కడే వంద మంది ఉంటే ఆయుష్ తీరింది ఒకడికి. ఆ ఆయుష్ తీరిన వాడికి గాలి విషగాలి వస్తుంది. పక్కన అందరూ ఉన్నారు, మరి వాళ్ళందరికీ
మా మంచి గాలే వస్తుంది వాళ్ళకి.
మంచి గాలి వస్తుంది. ఎందుకని? ఏమిటి? ఎవరికి అర్థం కాని విషయాలే. మరి అక్కడే ఉన్నాం అందరూ, గాలి అనేది ఒకటిగానే ఉండాలి కదా, అందరికీ ఒకటిగానే ఉండాలి కదా. మిగతా వాళ్ళందరికీ విష అది బాగుంది, ఫిల్టర్ అయ్యి వస్తుంది. ఆ ఒక్క వ్యక్తికి విషగాలి వచ్చేస్తుంది. ఆ విషగాలి వల్ల ఊపిరి ఆగిపోతుంది. ఏమవుతుంది? ప్రాణం పోతుంది. అదే గాలి అంటారు. ఆ గాలిలోనే కలిసిపోయింది గాలి. గాలి అంటే ఆత్మ.
మరి తన చుట్టూ వంద మంది ఉన్నా ఏమీ కాలేదు, తొంభై తొమ్మిది మందికి, ఈ ఒక్క వ్యక్తికే ఊపిరాగిపోయింది. దాన్ని ఏమనాలంటావు? అంటే మీకు అర్థమై మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను అనమాట, అంతే.
తన టైం దగ్గరికి వచ్చేసింది అనుకోవచ్చు ఇంకా. ఓకే.
అట్లాగే
సో ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది గురుగారు మరి ఈ మాసంలో వీళ్ళు విశేషంగా?
వీళ్ళు పరిహారం చేసినా చేయకపోయినా కూడా అన్నీ కూడా తలుపు తట్టి ఇంటికి వచ్చే అవకాశమే ఉంది ఏదైనా కూడా, ప్రతిదీ కూడా. అయినా అట్లానే మంచి జరిగినా మంచి జరగకపోయినా ఎప్పటికీ మనిషి కష్టం వచ్చిందని చెప్పేసి భయపడి బాధపడి దేవుడు లేడు అని, లేదంటే సుఖం జరిగి సుఖం వచ్చిందనుకో, అబ్బా నా అంతటి అదృష్టవంతుడు ఇంకొకడే లేడే లేనే లేడు, నేను దేవుణ్ణి పిలిస్తే పలుకుతాడు అని అహంకారం కానీ ఇవి ప్రదర్శించకుండా కష్టాల్లోనూ సుఖాల్లోనూ దేవుణ్ణి సమంగా మనం పూజిస్తూ ప్రేమిస్తూ వెళ్తే ఈ మాసంలో కాంది రేపు మాసంలో అవుతుంది. అంటే విధేనాడు కాంది తదేనాడు అవుతుంది, సక్సెస్ అవుతాం. అంటే ఈ ఈ నెలలో మనము కాస్త కష్టపడ్డామనుకో డబల్ రెట్టింపుతో వచ్చే నెలలో రివెంజ్ తీర్చుకుంటాం. అంటే ఆర్థిక పరంగా డబల్ అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. చేసింది ఎక్కడికి పోదు. అలా ఈ రాశి వాళ్ళు, మన వృషభ రాశి వాళ్ళు శివుణ్ణి ఆరాధించడం, అలాగే గుడికి వెళ్ళి గంటను శబ్దం చేయడం, గంట శబ్దం చేయడం వల్ల ఏమిటి గంట గంట శబ్దం చేయడం అంటే ఆ గంట శబ్దధ్వని తరంగాలు, ఆ గాలిలో వచ్చే ఆ శబ్దధ్వని మనలో ఉన్నటువంటి ఎటువంటి చెడు ఉన్నా కూడా దాన్ని పారద్రోలుతుంది. మనము ఎవరన్నా గుడికి వెళ్ళినప్పుడు ఎవరన్నా టక్కన గంట కొట్టారనుకో, కొంతమంది ఉలిక్కి పడతారు, పెద్దవాళ్ళైనా కూడా పిల్లలైనా కూడా ఉలిక్కి పడతారంటే వాళ్ళల్లో ఉన్న నెగిటివ్ చెడు అనేది ఆ శబ్దధ్వని వల్ల పారిపోతుంది. అప్పుడు వీళ్ళకు ఒక చెడు పోయేసి పాజిటివ్ అనేది కలుగుతుంది. అట్లాగా ఈ మాసంలో ఆ గుడికి వెళ్ళి ఆ గంటను వాయించడం వల్ల ఆ అందు నుంచి వెలువడే, ఆ కంచు నుంచి వెలువడే శబ్ద తరంగాలు మనలో పదివేల నెగిటివ్నైనా సరే తీసేస్తుంది, పారద్రోలుతుంది. మనకు కొత్త ఎనర్జీ బూస్ట్ వచ్చేస్తుంది.
సో ఇప్పటి వరకు దేవుడు లేడు అన్న వాళ్ళకు కూడా మళ్ళీ దైవారాధన విషయానికి వచ్చి దేవుడి మీద నమ్మకం కలిగే అవకాశం అనేది కనిపిస్తుంది ఈ రాశి వాళ్ళకి.
Hundred percent. ఇప్పుడు ఎండాకాలంలో వర్షం పడితే ఎలా ఉంటుంది? ఎండాకాలంలో వర్షం పడితే ఎలా ఉంటుంది? లేదంటే విపరీతమైన ఎండలో ఒక చెట్టు నీడ దొరికితే ఎలా ఉంటుంది? అట్లాగే ప్రతి మనిషికి కూడా గ్రహాలు కూడా ఎప్పుడు ఏమి ఇవ్వాలి, ఎప్పుడు ఏం చేయాలి, ఎప్పుడు ఎవరిని ఎలా ఉంచాలి అంటే ఎవరిని ఏ స్థాయిలో ఉంచాలి, పట్టు విడుపులు అనేది ఉంటుంది. పట్టు విడుపులు అంటే కష్టపెట్టడము మళ్ళీ సుఖపెట్టడము రెండూ ఉంటాయి. అదే నేను ఇందాకంటుంది, కష్టప కష్టపడుతున్నాం లేదు అని అనుకోకుండా ప్రయత్నం చేస్తే సుఖం దక్కుతుంది. కష్టం వచ్చిందని చెప్పేసి వాడు ఇంకా నెగిటివ్గా మారకూడదు. మనము జీవితంలో ఇప్పుడు ఒక సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యాం, ఫెయిల్ అయ్యామని చెప్పేసి ఆగిపోతే ఏమవుతుంది, ఇంకెందుకు పనికి రాకుండా పోతారు. దాన్ని మళ్ళీ సంవత్సరం రిపీట్ చేసుకొని దాన్ని బాగా చదివి మళ్ళీ ఈ ఎగ్జామ్ కట్టుకొని రాస్తే ఏమవుతాం, పాస్ అవుతాం. ఆ పాస్ అయినప్పుడు ఏమవుతుందంటే మనకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అట్లాగే మనకు అనుకున్న పని ఈరోజు దేవుడు మొక్కున్నాం, పని కాలేదని చెప్పేసి వదిలేయకూడదు. మళ్ళీ కట్టుకొని మనం రెండోసారి సెకండ్ టైం ఎగ్జామ్ రాసి పాస్ అయినట్టుగా ఆయన మళ్ళీ రెండో రోజు మళ్ళీ పోయి ఇంకా కొంచెం గట్టిగా భక్తి ప్రేమతో పూజించాలి. అప్పుడేమవుతుందంటే భగవంతుడుగా భయపడతాడు, ఏమని, అరే వీడు నన్ను వదిలిపెట్టేటట్లేడు అని చెప్పేసి ఆయన మన కోరిక తీర్చాల్సిందే, తప్పదనమాట. మన కోరిక ఎగ్జాంపుల్గా చెప్తాను. తల్లిదండ్రి ఇంట్లో ఉన్నారు, పిల్లలు నాకు నాకు ఒక సైకిలో లేదా బైకో కావాలన్నారు సపోజ్ మాటకి, లేదా ఫోనో కావాలన్నారు. వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయా లేవని పక్కన పెడితే కొడుకు అడిగాడు తీసేయాలనే ఉంటుంది ఎవరికి, తల్లిదండ్రులకి. కాకపోతే ఆలోచన చేస్తారు, ఇది తీసేస్తే వాడు చెడిపోతాడా బాగుపడతాడా, ఏది ఫోను బాగుపడతాడా చెడిపోతాడా ఆలోచన చేస్తారు. లేదు బైక్ అయినా అంతే, బైక్ తీసేస్తే ఏమన్నా ప్రమాదాలు జరుగుతాయేమో అంటే వీళ్ళ తుంటరి చేష్టలకి దానివల్ల ప్రమాదం నష్టపోయే అవకాశం ఉందా, లేదు అది ఒక అందుకు ఉపయోగపడుతుంది, మనం పనులు చే ఏదన్నా తిరగడానికి అన్నిటికీ ఉపయోగపడుతుంది కదా, ఇట్లా అన్నీ ఆలోచిస్తారు. ఎందుకంటే డబ్బులే లేవు అనుకుందాం, కానీ అవసరమైతే అప్పు తెచ్చుకొనైనా తీసేస్తారు. ఆ విధంగా భగవంతుడు కూడా అంతే. వాళ్ళు ఎలా తల్లిదండ్రులు ఈరోజు కాకపోతే రేపు తీసిచ్చారో, ప్రపంచానికి విశ్వానికంతా తల్లిదండ్రి దైవం. ఆయన మనము మనము అడిగింది మనం కోరుకున్నది ఈరోజు కాకపోయినా రేపు తీయిస్తాడు. అదృష్టవంతుడు కాకపోతే ఈరోజే తీసిచ్చేస్తాడు, ఈరోజే అనుకున్న పని ఆ రోజే చేస్తాడు. అదే దురదృష్టవంతుడికి ఏంటంటే వాడు ఈరోజు మొక్కితే రేపు అవుతుంది, అంటే డిలే. ఇప్పుడు పూజ కూడా అంతే. మనము ఏదైనా సరే మనకు కష్టం వచ్చినప్పుడు పూజ చేసి ఆమె పలానా పని కావాలని పూజ చేసేసుకొని లేదంటే మొక్కుకొని రే అప్పుడే కాలేదు అని అంటే అది చాలా తప్పు. దానికి ముందు నుంచే మనము చేస్తూ చేసి మనకు చేసుకుంటే ఈరోజు కాకపోతే రేపు అవుతుంది. దాంట్లో మనకు కాస్త ఓపిక కావాలి. ఏం కావాలి? ఓర్పు, ఓపిక. అది లేకపోతే ఇంక జీవితమే లేదు ఎక్కడ కూడా, ప్రపంచంలో ఎవరికైనా సరే, పూజారికైనా పండితులకైనా అలాగే సన్యాసులకైనా లేదంటే సాధారణ మనుషులకైనా ఎవరికైనా వీళ్ళు వాళ్ళు అని ఏ భేదాభిప్రాయాలు లేవు. భగవంతుడికి అందరూ సమానమే, అందరూ సరే. ఇప్పుడు నేను ఎన్ని ఎంత చెప్తున్నాను, నాకు అనుభవం ఉంది, అవగాహన ఉంది, అన్నీ ఉన్నా తెలిసిన వాడిని వ్యక్తినైనా కూడా నేనైనా ఒకటే, అడిగే కూర్చొని అడిగే నువ్వైనా భగవంతుని దృష్టిలో ఇద్దరూ సమానమే. కాకపోతే ఇక్కడ మన నడవడికను బట్టి ఉంటుంది. మన నడవడిక అనేది ఎవరెవరి స్థాయిని బట్టి అది జీవితం ఉంటుంది, అంతే. నీ నడవడిక నీది, నా నడవడిక నాది. వాటన్నిటిని భగవంతుడు కౌంట్ చేస్తూ ఉంటాడు, లెక్క లెక్కిస్తూ ఉంటాడు. ఆ లెక్కించి చివరిలో చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ అని చెప్పేసి ఎవరికి ఏం చేయాలో అది చేస్తాడు.
రాశి ఫలితాలతో పాటు దైవం గురించి మంచి ఉపదేశం చేశారు గురుగారు. ఓవరాల్గా జూలై మాసంలో వీళ్ళ పరిస్థితి ఓవరాల్గా ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలు అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.